ఈరోజు సుమారుగా ఐదు లక్షల మంది డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఇరవై లక్షల మంది వరకు నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వారందరికీ ఒక షాకింగ్ న్యూస్, మరలా ఒక వాలంటీర్ విద్యా వాలంటీర్స్ని తీసుకొస్తున్నటువంటి వ్యవస్థ ఎవరికి కూడా మింగుడు పడలా. దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ని మీ ముందుకు తీసుకొచ్చడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పిల్లలు మంచి విద్యావంతులైతే వారికి నాణ్యతతో కూడినటువంటి ఒక మంచి విద్యను కనుక అందిస్తే సమాజంలో పేదరికం పోతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. ఆ కారణంగానే సుమారుగా జీతాల ఖర్చు కాకుండానే సుమారుగా డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యా సంస్కరణలను తీసుకొని వచ్చి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బడులను ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా ఆయన తీసుకుంటున్నటువంటి విధానాలు ఎలా ఉన్నాయంటే, చాలా సందర్భాలు కూడా మనం విన్నాం, విద్య ప్రభుత్వ బాధ్యత కాదు, అది ప్రైవేటు భాగస్వామ్యంతోనే సాధ్యమవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో కూడా మాట్లాడున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా ఆయన అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల్ని, కొన్ని వాస్తవాల్ని ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు గారు ఎంత పచ్చిగా ఉద్యోగస్తులను కానీ అన్ని వర్గాలని కూడా దగా చేస్తున్నారన్నది వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాలి. సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి ఈరోజు పేద ప్రజలందరినీ సుమారుగా ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల కుటుంబాలు అన్నింటినీ కూడా రోడ్డును పడేసినటువంటి చరిత్ర. అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలానే నిరుద్యోగులు కానీ వీరందరూ కూడా ఎంతో ఆశపడ్డారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొని వస్తారని, అలానే నిరుద్యోగ భృతి తీసుకొని వస్తారని చాలామంది ఆశించారు. అయితే దీనికి సంబంధించి మొట్టమొదటిగా జూన్ పద్నాలుగవ తేదీన ఆయన మొట్టమొదటి సంతకం, సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకం, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ప్రభుత్వ ఉద్యోగాలతో ఆయన మొట్టమొదటి సంతకం చేసినారని చాలా ఆర్భాటంగా ఇప్పటికి కూడా ప్రకటించుకుంటా ఉన్నారు ఈ మొట్టమొదటి సంతకాన్ని. దేనికైనా ఒక విలువ ఉండాలి. ఒక మాట చెప్పినప్పుడు ఎన్నికలకు ముందు అబద్ధాలు చెప్పారు, ఎన్నికల తర్వాత కూడా అబద్ధాలు చెప్పడం, ఆ తర్వాత డిఎస్సి ఆలస్యం అని నారా లోకేష్ గారు చెప్పడం, ఆ తర్వాత ఇప్పుడు విద్యా వాలంటీర్ల నియామకం అని ఈరోజు ఒక న్యూస్ రావడం. దీనికంతా కూడా ఇంకొక విషయం కూడా, ఈ మధ్య ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి వారందరూ కూడా కొన్ని పోస్టర్స్ రిలీజ్ చేశారు. దాంట్లో మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను ఇచ్చేసామని చెప్పి వారు ఈరోజు ప్రజల ముందుకెళ్ళి ఈ పత్రికనన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. ఎంత దగా అండి, ఎంత మోసం.
ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మొట్టమొదటి సంతకం అని చెప్పి ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఆ డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్పోన్ కావడం, మళ్ళీ మేము ఉద్యోగాలు ఇచ్చామని ఇది మంచి ప్రభుత్వం అని ప్రకటించుకోవడం, ఇవన్నీ కూడా ప్రజల్ని మోసం చేసినటువంటి విధానాలే. దీనికి సంబంధించి కొన్ని వాస్తవాలు. ఒకటి, జూన్ పద్నాలుగవ తేదీన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. అయితే వెంటనే ఆయన మనుషుల ద్వారా కొత్త వాళ్ళకు కూడా టెట్ నిర్వహించి డిఎస్సిగా నిర్వహిస్తే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి ఒక లెటర్ పెట్టించుకొని ఆ డిఎస్సిని పోస్ట్ పోన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం తెలియాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరిలోనే టెట్ నిర్వహించి ఈ వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూన్ ఇరవై ఐదవ తారీఖున మనకు టెట్ రిజల్ట్ వచ్చింది. జూన్ ఇరవై ఐదున టెట్ రిజల్ట్ వస్తే జూన్ పద్నాలుగున డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని, మరొక్క టెట్ నిర్వహించాలని ఈ డిఎస్సిని ఆయన రద్దు చేసి పోస్ట్ పోన్ చేసినారు. అది ఎంతవరకు సమంజసం? ఆ తర్వాత సరే మరలా టెట్ నిర్వహించడానికి మరలా ఫిబ్రవరిలో మరలా ఆయన అక్టోబర్ నాలుగో తేదీన ఒక నోటిఫికేషన్ ఇవ్వడం, దానికి సంబంధించి నవంబర్లో రిజల్ట్ వచ్చింది. నవంబర్ నాలుగో తేదీన నవంబర్ నాలుగున రిజల్ట్ వచ్చిన తర్వాత నవంబర్ ఆరున మరలా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్పారు. అయితే ఆ వెంటనే మరలా ఎస్సీ వర్గీకరణ బిల్లు అడ్డంగా చూపించి మరలా డిఎస్సి నోటిఫికేషన్ పోస్ట్పోన్మెంట్ అన్నారు. ఎప్పటి వరకు పోస్ట్పోన్ చేస్తారు అంటే అది చెప్పలేము, దాని మీద ఒక కమిటీ వేస్తా ఉన్నాము, ఈ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్ వేస్తామన్నారు. ఆ కమిటీ నివేదిక ఎప్పుడు వస్తుంది అంటే నాలుగు నెలలు పట్టచ్చు, ఆరు నెలలు పట్టచ్చు, సంవత్సరం కూడా పట్టచ్చు అన్నారు. మరి ఈలోపు ఈ డిఎస్సి నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ లక్షల మంది విద్యార్థులకి ఏమని సమాధానం చెప్తారు? పైపెచ్చి ఈరోజు మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు, ఈ వ్యాకన్సీస్ అన్నిటికీ సంబంధించి విద్యా వాలంటీర్స్ని నియమిస్తామన్నారు. ఒకవేళ మీరు ఇప్పుడు విద్యా వాలంటీర్లను కనుక నియమిస్తే తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా కొత్త టీచర్స్ని మీరు రిక్రూట్ చేస్తే ఈ విద్యా వాలంటీర్లని తీసేసే అవకాశం ఉంటుందా? ఈ విద్యా వాలంటీర్లను తీసేసే అవకాశం లేదు కాబట్టి కొత్త డిఎస్సి ద్వారా టీచర్ పోస్టు నియామకాలు జరిపే ఆలోచన మీకు ఉందా లేదా? ఎట్లాంటి పరిస్థితుల్లో ఒక్కసారి మనం ప్రభుత్వంలో కనుక వాలంటీర్ సిస్టమ్ కనుక తీసుకుంటే దాన్ని తీసేసేదానికి అవకాశం ఉండదు, మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్తారు, కంటిన్యూ అవుతారు. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ అని ప్రభుత్వానికి అసలు నిర్వహించే అవకాశం కూడా కనిపించట్లేదు అని అన్నది ఈరోజు పేపర్లో వచ్చినటువంటి వాలంటరీ సిస్టమ్ ద్వారా టీచర్ల నియామకాలు చేయాలన్న ఆలోచనను బట్టి మనకు అర్థమవుతా ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, మళ్ళా ఏంటి ఈ విద్యా వాలంటరీ సిస్టమ్ అని తీసుకురావడం, ఇది తీసుకొస్తే డిఎస్సి పరిస్థితి ఏంటి అనే అభిప్రాయం అందరిలో కూడా ఆందోళన ఉంది. సో తప్పకుండా వైఎస్ఆర్సీపీ తరఫున దీని మీద ఖచ్చితంగా పోరాటం చేయడం జరుగుతుంది. హామీలు మీరు ఎలక్షన్స్కి ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు.
ఎలక్షన్స్ తర్వాత మీరు మొట్టమొదటి సంతకం పేరుతో చేసినటువంటి దానికి కూడా విలువ లేకపోతే ఈ ప్రభుత్వానికి ఎక్కడా కూడా ప్రజల ముందు తలెత్తుకునే అవకాశం కూడా ఉండదని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విషయాన్ని మీకు ఇంకో విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పక్క రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వాళ్ళు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్ ఇస్తే అక్టోబర్ తొమ్మిది కల్లా వాళ్ళు రిజల్ట్ ఇవ్వడం కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం కానీ అక్టోబర్ టెన్త్ నుంచి వారందరూ కూడా శాలరీస్ కూడా తీసుకుంటా ఉన్నారు. మరి ఆ విధంగా పక్క రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నప్పుడు మన రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి ఎందుకు ఈ విధంగా ఊగిసలాట ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నారు? ఇకపోతే నేను మీకు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏ ఎన్ని పోస్టులు ఫిల్ చేయలేదు, చంద్రబాబు గారు మొట్టమొదటి నుంచి కూడా మంచి డిఎస్సీలు వేస్తూ ఉన్నాడు అని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగాలు కేవలం పదివేల మూడు వందల పదమూడు ఉద్యోగాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టులని టీచర్ పోస్టులని ఫిల్ చేయడం జరిగింది. ఇందులో చంద్రబాబు గారు నోటిఫికేషన్స్ ఇచ్చి ఆపేసినటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫిల్ చేసి వారి జీవితాల్లో ఒక వెలుగులు నింపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి మీరు ఈరోజు మెగా డిఎస్సి అన్నారు, ఇరవై వేలకు పైన ఖాళీలు ఉన్నాయన్నారు. సరే, పదహారు వేలకు నోటిఫికేషన్ ఇచ్చినారు. ఆ పదహారు వేల నోటిఫికేషన్స్ కూడా ఇప్పుడు కనీసం మూడు సార్లు పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. సో ఈ విధంగా ప్రజలని, నిరుద్యోగులని అందరినీ మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు మోసపోయాం, చంద్రబాబుని నమ్మి మోసపోయాం అనే నినాదం ఈరోజు ప్రజలందరిలో కూడా కనిపిస్తూ ఉంది. మీకు ఇంకొక విషయం కూడా తెలిసి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాలలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా ఇవ్వలేనన్ని ప్రభుత్వ ఉద్యోగాలను కల్పించినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. కేవలం ఆయన ఫైవ్ ఇయర్స్ టైంలో రెగ్యులర్ ఉద్యోగాలు రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు ఉద్యోగాలు ఇస్తే, కాంట్రాక్ట్ బేసిస్లో నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తే, అవుట్సోర్సింగ్ ద్వారా మూడు లక్షల డెబ్బై ఒక్క వేల ఉద్యోగాలు ఇస్తే, మొత్తం ఆరు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాల్ని కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా ఎంఎస్ఎంఈల ద్వారా సుమారుగా ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించడం కానీ, మొత్తం మీద ఆ ఐదు సంవత్సరాలలో సుమారుగా ముప్పై ఒక్క లక్షల ఉద్యోగాలని కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతకంటే మిన్నగా చేస్తారు చంద్రబాబు నాయుడు గారని నమ్మి మోసపోయినటువంటి ప్రజలకి ఈరోజు వాస్తవాలు ఒక్కొక్కటి అర్థమవుతా ఉన్నాయి. ఏం చేశారు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు? అందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆయన వచ్చి రాగానే పదివేల రూపాయలు ఉద్యోగం ఇస్తానని చెప్పి వాలంటీర్లకు చెప్పినటువంటి హామీని తుంగలో తొక్కి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది వాలంటీర్లని నడ్డి రోడ్డు మీద నిలబెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
అలానే ఏపీ బేవరేజెస్లో ఉండే పదిహేను వేల మంది ఉద్యోగులను తీసేశారు, స్పెషలిస్ట్ డాక్టర్స్ని తీసేశారు, తాజాగా ఎంపీహెచ్డబ్ల్యూస్ని తీసేస్తా ఉన్నారు. అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్స్ ప్రధానంగా ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ కానీ అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా తీసేస్తా ఉన్నారు. మన శాసన మండలిలో కూడా అడిగిన సమాధానానికి అవును తీసేస్తున్నామనే సమాధానం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈరోజు సుమారుగా ఇప్పటికే మూడున్నర లక్షల మందిని వరకు కూడా నడి రోడ్డు మీద ప్రభుత్వంలో ఏదో ఒక విధంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వారందరినీ కూడా కొత్త ఉద్యోగాలు కల్పించకపోగా ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి సుమారుగా మూడున్నర లక్షల మందిని రకరకాల కారణాలతో వేధించి వారందరినీ కూడా ఈరోజు రోడ్డు మీద నిలబెట్టినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఏ విధంగా ప్రజలకి మీరు చెప్పినటువంటి హామీలన్నీ నెరవేర్తించకపోగా వారు ఏదో ఒక చిన్న చిన్న బతుకులు బతుకుతా ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే వారందరినీ మోసం చేసి ఏ విధంగా మీరు మళ్ళా ప్రజల దగ్గరికి వెళ్ వెళ్ళగలరు అని మీకు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత ఇంకొక విషయం కూడా, ఈరోజు వేసినటువంటి వాలంటీర్ల నియామకం, విద్యా వాలంటీర్ల నియామకం అని ఈరోజు ఏదైతే ఈనాడు పేపర్లో వచ్చిందో దీనికి సంబంధించి నేను ఒక రెండు మాటలు చెప్తాను. మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం అంటే ఎప్పుడు రెగ్యులర్ పోస్టులే ఉండేటి. ప్రభుత్వ ఉద్యోగం వస్తే ఆ జీవితానికి ఆ కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది అన్న ఆలోచన ఉండేది. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మనసులో మాట అని ఆయన ఈ సంస్కరణల గురించి, ఈ రాష్ట్రం యొక్క పరిస్థితుల గురించి ఆయన ఒక పుస్తకం రాశారు. ఈ పుస్తకం అందరూ కూడా చదివే ఉంటారు. ఆ పుస్తకంలో ఆయన రాసినటువంటి రెండు మాటలు నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. కొత్త శతాబ్దంలో కూడా ప్రభుత్వం ఉద్యోగాలు కల్పిస్తుంది, కానీ శాశ్వత ఉద్యోగాలు కావు. కాంట్రాక్టర్ ఉద్యోగాల పైన మాత్రమే మా చూపు ఉంటుంది. ఉద్యోగ కొనసాగింపు పనితీరు మీదనే ఆధారపడి ఉంటుంది. జవాబుదారీతనము లేని శాశ్వత ఉద్యోగాల కల్పన ప్రభుత్వం కల్పించలేదు అని ఆయన మనసులో మాటలో ఆయన రాసినటువంటి మాటలు. అంటే ఆయన చెప్పేది ఏంటంటే రెగ్యులర్ జాబ్స్ ఉండకూడదు, కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇస్తే పని చేసినన్ని రోజులు చేయించుకొని ఆ తర్వాత వారిని పక్కన పెట్టాలా, ఈ విధంగా అయితేనే ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించగలము అని ఆయన చెప్పినటువంటిది రెండు వేల మూడులో. ఆ తర్వాత ఆయన గమనించాం, కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకొచ్చారు, గెస్ట్ వాళ్ళని తీసుకొచ్చారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు తీసుకొచ్చారు, పార్ట్ టైమర్స్ని తీసుకొచ్చారు. రెగ్యులర్ జాబ్స్ని పూర్తిగా ఆపేసి మొత్తం కూడా ఇటువంటి వ్యవస్థలోకి తీసుకొచ్చారు. మీరు గమనించుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ అంతా కూడా ఈ రిపేర్ల మీదనే పాపం ఆయన ఐదు సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది. కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి సుమారుగా పద్దెనిమిది వేల మందిని వారందరినీ కూడా రెగ్యులర్ చేయాలా అన్న తపనతో ఆయన చాలా కష్టపడ్డారు. సో వారిని రెగ్యులర్ చేయడానికి, అలానే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వారందరినీ కూడా కాంట్రాక్ట్లోకి కానీ లేదా రెగ్యులర్గా కానీ స్టెప్ బై స్టెప్గా తీసుకొని రావాలని తపన పడ్డారు. ఇలా మీరు అస్తవ్యస్తంగా ప్రభుత్వ ఉద్యోగాలన్నింటిని తొలగించి వాటి ప్లేస్లో కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, గెస్టులు, పార్ట్ టైంలు ఇలా తీసుకొచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కష్టపడితే, మీరు ఈరోజు మరలా అవుట్సోర్సింగ్ విధానంలో టీచర్స్ని తీసుకొని వస్తే అవుట్సోర్సింగ్ విధానంలో టీచర్స్ ఎంతవరకు బాధ్యతగా చెప్పగలరు, పిల్లల్ని ఏ విధంగా డెవలప్ చేయగలరు? ఇది ఈరోజు ప్రతి ఒక్క టీచర్ కూడా పడుతున్నటువంటి ఆందోళన. ఏ విధంగా సమాధానం చెప్తారు? నెక్స్ట్ రెండో విషయంకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సిస్టమ్కి చాలా ప్రయారిటీ ఇచ్చారు. ఈరోజు లోకేష్ గారు ఆయన ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా ఆయన విద్యాశాఖను తీసుకున్నారు, చాలా ఆశించారు, చాలా బాగా చేయబోతారు, అందుకనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని తీసుకున్నారని. జగన్మోహన్ రెడ్డి గారు తపనబడి సుమారుగా పదిహేడు వేల కోట్ల రూపాయలతోనే ఆర్ఓ సిస్టమ్స్ పెట్టడం కానీ, fans, lights, toilets, green boards, స్కూల్స్కి పెయింటింగ్స్ వేయడం కానీ, విద్యాకానుక కానీ, మంచి మిడ్ డే మీల్స్ కానీ, బైజూస్ ట్యాబ్లు ఇవ్వడం కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెట్టడం కానీ, స్మార్ట్ టీవీలు ఇవ్వడం కానీ, ఇంగ్లీష్ మీడియంలో విద్యను పెట్టడం తీసుకురావడం కానీ, సిబిఎస్ఈ సిలబస్ని ఇంట్రడ్యూస్ చేయడం కానీ, కొన్ని స్కూల్స్లో ఇంటర్నేషనల్ సిలబస్, ఐబీ స్టాండర్డ్ సిలబస్ని తీసుకురావడం కానీ, టోఫెల్ శిక్షణ ఇప్పించడం కానీ, వీరందరూ చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా అమ్మఒడి కానీ, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కానీ, ఇలా అనేక సంస్కరణలు సుమారుగా డెబ్బై వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మార్పు తీసుకొచ్చి భారతదేశమే ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేటట్టుగా చేశారు. అయితే లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత ఏం చేశారు? మీరు ఒక్కసారి స్కూల్స్ టీచర్స్ చాలామంది కూడా ఈ ప్రెస్ మీట్ని వింటూ ఉంటారు లేదా వింటారు కూడా. మీరందరూ గమనించండి, ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంది, అన్ని దగ్గరలో ఫెయిల్యూర్స్. నేను ఈ మధ్య విషయాలు కనుక్కుంటే ఆర్ఓ సిస్టమ్స్ పెట్టిస్తే పిల్లలందరూ కూడా మంచినీరు తాగాలి, టీచర్స్ కానీ వారందరికీ కూడా ఆర్ఓ సిస్టమ్ ద్వారా మంచినీరుని అందించాలనే మనం చేసిన ప్రయత్నంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో సుమారుగా అత్యంత దారుణమైన విషయం, ఫిఫ్టీ పర్సెంట్ ఆర్ఓ సిస్టమ్స్ పనిచేయట్లేదు, కనీసం వాటిని రిపేర్ చేసే పరిస్థితి కూడా లేదు. ఇంత దారుణాన్ని మనం చూడగలమా? ఇన్ని లక్షలు పెట్టి మనము ఆర్ఓ సిస్టమ్స్ ప్రతి స్కూల్కి ఇస్తే కనీసం రిపేర్ చేయించట్లేదు. అలానే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ రిపేర్లు వస్తే రిపేర్లు చేయించడం ఆపేశారు, ట్యాబుల్ రిపేర్లు వస్తే రిపేర్ చేయించడం ఆపేశారు, వాష్రూమ్స్ మెయింటెనెన్స్ ఆగిపోయింది, టోఫిల్ని ఆపేయమని చెప్పారు, సిబిఎస్ని ఆపేయమని చెప్పారు. ఇంకా ఘోరమైనటువంటి విషయం, చాలా స్కూల్స్ నాడు నేడు కింద తలుపులు కిటికీలు అవన్నీ వస్తే బిగించకుండా కూడా పక్కన పెట్టారు. ఒక కార్పెంటర్ని పెట్టేస్తే వాటిని బిగించే అవకాశం ఉంటుంది, వాటిల్ని కూడా చేయించట్లేదు. మీ అందరికీ కూడా నేను ఒకటి చెప్తా ఉన్నాను, తెలుగుదేశం నాయకులు, మీకు జగన్మోహన్ రెడ్డి గారంటే కోపం, ఈర్ష్య, బాధ అన్నీ కూడా ఉంటాయి, ఇన్ని మార్పులు చేస్తున్నారు కాబట్టి. అట్లా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం చేసినటువంటి రీఫార్మ్స్ అన్నింటినీ కూడా మూలన పడేసి ప్రజలకు అందుబాటులోకి లేకుండా చేయడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం సమాజం మిమ్మల్ని క్షమించదని చెప్తా ఉన్నాను. ఇది అత్యంతమైనటువంటి దారుణమైన విషయం. మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్సీపీ లీడర్స్ మీద కానీ కోపం ఉంటే తీర్చుకోండి. మీరు ఆల్రెడీ తీర్చుకుంటా ఉన్నారు, లేనిపోని కేసులు పెడతా ఉన్నారు, తీసుకెళ్లి లోపల పెట్టి అరెస్టులు చేయిస్తూ ఉన్నారు. అంతేగాని పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రీఫార్మ్స్ని కానీ, ఈ రాష్ట్రం బాగుండాలి, భారతదేశంలో కల్లా తలెత్తుకునేటట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఉండాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రీఫార్మ్స్ని అనగదొక్కి ఆ పేద ప్రజల మీద మీరు తీర్చుకోవడం, ఆ పగను తీర్చుకోవడం అన్నది ప్రజలు ఈరోజు క్షమించే పరిస్థితి లేదు. ఈరోజు అత్యంత దారుణమైనటువంటి విషయం. ప్రతి వ్యవస్థలో కూడా ఎక్కడైతే మంచి జరుగుతూ ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే మంచి చేయాలని ప్రయత్నించినారో వాటన్నింటినీ కూడా మీరు తొక్కిపారేస్తా ఉన్నారు. ప్రజలు ఈ విషయాన్ని చెప్పుకోలేక, బయట చెప్తే మళ్ళీ ఎక్కడ కేసులు పెడతారన్న భయంతో నోరు మూసుకొని ఇళ్లలో కూర్చున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇది ఎక్కువ కాలం ఆగదు. ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు. మీరు ఆలోచించాలి. నాయకులు ఎప్పుడు కూడా పాలకులు అన్న వాళ్ళు ప్రజలు మంచి చూడాలి. మీకు ఎక్కడైనా కూడా పొలిటికల్ రైవల్స్ ఉంటే వాళ్ళ మీద ఏదైనా ఉంటే మీ కోపాన్ని బాధను తీర్చుకోవచ్చేమో కానీ ప్రజల జోలికి వెళ్ళొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత ఇంకొక పాయింట్ కూడా మీరు ఏం చెప్పారు, మేము మేనిఫెస్టోలో వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాం, టీచర్ పోస్టులని పెంచుతాం, వేల సంఖ్యలో కొత్త టీచర్ పోస్టులని క్రియేట్ చేస్తాం అని చెప్పిన మాట ఏమైంది? వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేసినారా? రద్దు చేయాలన్న ఆలోచన అయినా మీకుందా? ఎందుకు ఇలాంటి అబద్ధాలు చెప్తారు? ఎందుకు ఇలాంటి మోసాలు చెప్తారు? కనీసం ఈరోజు పదహారు వేల మూడు వందల పదిహేడు పోస్టులు మీరు ఫిల్ చేస్తామని దాని గురించి నా ఒక కార్యాచరణ ఉందా? నిర్దిష్టంగా అది పూర్తి చేయగలిగిన నమ్మకం మీకుందా? ఇలాంటి పరిస్థితుల్లో మీరు అబద్ధాలు మోసాలు చెప్తే పేద ప్రజలు వాళ్ళ వాళ్ళ కడుపు మీద కొట్టారు. ఉద్యోగస్తులు నిరుద్యోగుల మీద కూడా మీరు ఇలా ఆటలాడుకుంటే అది మీకు మంచిది కాదు. వాళ్ళు పెట్టే బాధలు మీకు ఖచ్చితంగా తగులుతాయని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక చిన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు టీచర్లు ఎవరు మర్చిపోలేరు. నేను ఒక టీచర్గా ఉండి ఈరోజు ఎమ్మెల్సీ స్థాయికి వచ్చినాను. నేను టీచర్ అంటే ఇష్టపడతాను, టీచింగ్ ప్రొఫెషన్ అంటే ఇష్టపడతాను. మీరు జన్మభూమి కమిటీల పేరుతో మీరు చేసినటువంటి టీచర్ల అవ-, అవమానాల్ని ఎవ్వరూ మర్చిపోలేరు. ఎన్ని అవమానించారు తెలుసా? ఒక్కసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను. జన్మభూమి కమిటీల్లో కనీసం టెన్త్ క్లాస్ కూడా పా-, పాస్ కానీ మీ కార్యకర్తలు నిలబెట్టి ఈ టీచర్ టైంకి వస్తా ఉన్నాడా, ఈ టీచర్ బాగా చెప్తా ఉన్నాడా, ఈ టీచర్ చెప్పే విధానం ఎలా ఉంది, అతను చెప్పకపోతే సస్పెండ్ చేసేయండి అని చెప్పి మీరు మాట్లాడిన తీరు, ఆ టెన్త్ క్లాస్ కూడా పాస్ కానీ జన్మభూమి కార్యకర్తలు ఈ ఐవార్ సరిగా రాడు, ఏవారు బాగా చెప్పడు, ఏవారిని తీసేయండి, ఏవారిని సస్పెండ్ చేయండి అంటే మీరు సస్పెండ్ చేసేసేవాళ్ళు. ఇంత అవమానించారు టీచర్లని, నిలబెట్టి తలంచుకునే పరిస్థితులను కల్పించారు. ఆ పరిస్థితి ఎవరు లేదు, ఎప్పుడు రాలా అట్లా. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను. గూగూడు హెచ్ఎం సుబ్రహ్మణ్యం శెట్టి అనుకుంటాను, ఆయన రిజల్ట్లో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇది అనంతపూర్ డిస్ట్రిక్ట్లో జరిగింది, ఇది రిజల్ట్ విషయం హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారా అని చెప్పి ఆయన అడిగారు. అడిగితే ఆయన టీచర్స్ లేరండి, హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావడం కష్టం అని చెప్పి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్ప-, చెప్పారు. అప్పుడు ఆయన చెప్పిన మాట ఆ సుబ్రహ్మణ్యం శెట్టి గారిని చంద్రబాబు నాయుడు గారు అన్నమాట, ఇది యూజ్లెస్ ఫెలో ఏంటి, సస్పెండ్ చేసేయండి అని చెప్పాడు.
ఆయన చెప్పింది పాపం, నాకు టీచర్ సరిగ్గా లేరు, హండ్రెడ్ పర్సెంట్ నేను పాస్ తెచ్చుకోలే, పాస్ చేయించడం కష్టమని చెప్తే జన్మభూమి మీటింగ్లో సస్పెండ్ చేయమని చెప్పారు. అదేవిధంగా అప్పట్లో మంత్రి ఉన్నారు ఒక ఆయన, ఆయన పేరు కూడా నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు. టీచర్ ఆలస్యంగా కనుక వస్తే ఆ టీచరు చెప్పారు, జన్మభూమి కమిటీ వాళ్ళు టీచర్ ఆలస్యంగా వస్తున్నాడంటే ఇన్ని చెట్లకు కట్టేసి కొట్టండి అన్నాడు. మీ అందరు కూడా యూట్యూబ్లో దొరుకుతాయి అవన్నీ కూడా. ఇలాంటి అవమానకరమైనటువంటి పరిస్థితులు గతంలో ఎదుర్కొన్నాం టీచర్స్ అందరూ కూడా. ఇలాంటి పరిస్థితులను వదిలిపెట్టి ఈరోజు మళ్ళీ ఏదో బాగుంటుంది, బాగా చేస్తారని నమ్మి ఇక్కడికి వస్తే ఒక చీకటి రోజులను చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అందరూ కూడా గమనించాలి తప్పకుండా. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ క్యాబినెట్లోనే ఐఆర్ని ఇచ్చాడు. ఆ తర్వాత ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీ కూడా ఇచ్చారు. మీరేం చెప్పారు? రాగానే ఒక మంచి ఐఆర్ని, అంతకంటే మంచి ఐఆర్ని ఇస్తాను, పిఆర్సీ కోసం కమిటీని వేస్తానని చెప్పారు. వేసారా? అసలు ఆలోచన ఉందా? ఆరు నెలలు అయింది, పోనీ వేస్తానన్నా చెప్తున్నారా? ఆ టీచర్లు, ఆ ఎంప్లాయీస్ నోరు తెరుచుకొని చూస్తా ఉన్నారు. క్యాబినెట్ మీటింగ్ అన్నప్పుడల్లా సెల్ ఫోన్లు ఎదురుగా పెట్టుకొని ఈ రోజన్నా ప్రకటిస్తారేమో అయ్యారు, ఈ రోజు ఏమన్నా పిఆర్సీ గురించి కమిటీ వేస్తారేమోనని. ఎక్కడా కనిపించట్లేదు, ఆలోచనే ఉండట్లేదు. పైపెచ్చు కొత్తగా ఇంకోటి పెడతారు. ఇప్పటికే నైన్ టు ఫోర్ టీచర్స్ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఆడపిల్లలు కానీ దూర దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి గవర్నమెంట్ టీచర్స్ చెప్తా ఉంటే నైన్ టు ఫైవ్ చేస్తా ఉన్నా చేస్తామని చెప్పారు. టీచర్స్ లేక సస్తా ఉంటే మెగా డిఎస్సి అనేసి ఆ టీచర్లను రిక్రూట్ చేయకుండా ఉన్న అరాకొరా టీచర్లతో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా డిఎస్సి ఆ డిఈఓ చేసుకునే అవకాశం లేక ఆ వర్క్ అడ్జస్ట్మెంట్స్ కూడా మేము పైనుంచే చేస్తామని చెప్తే ఈరోజు టీచర్స్ లేక అల్లాడుతూ ఉండారు. హై స్కూల్ ప్లస్ల్లో అయితే అనేక స్కూల్స్లో టీచర్స్ లేరు. చేరినటువంటి పేద పిల్లలు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఏకంగా నైన్ టు ఫోర్లోనే టీచర్స్ లేక ఇబ్బంది పడుతూ ఉంటే నైన్ టు ఫైవ్ చేసి మేము విద్యా వ్యవస్థని మార్పు చేస్తూ ఉన్నాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి టీచర్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? యాప్లు తగ్గించేస్తామన్నారు, యాప్ల కంటే కూడా ఎక్కువ పని భారం పెట్టారు. ఈరోజు అందరూ కూడా నలుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య కూడా ఒకసారి డిస్కస్ చేయడం జరిగింది. ఇంతకుముందు పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలకి ఎట్లయితే ప్రాధాన్యతనిచ్చినారో అదేవిధంగా ఎంప్లాయీస్ని కానీ నిరుద్యోగుల్ని కానీ వారందరినీ కూడా మరింత ఎక్కువగా వారందరినీ కూడా చూసుకుంటాను అని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇలా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు ఎప్పుడు కూడా నమ్మరు, ఎవరు కూడా నమ్మరు. కానీ ఏమోలే మళ్ళా ఒకసారి ఏమన్నా మారుతాడేమో, మంచి చేస్తాడేమో అని నమ్మి ఆయనకి అవకాశం ఇస్తే ఈరోజు అందరినీ కూడా నట్టేట ముంచినారు. ఇప్పటికే ఈ ఆరేడు నెలల కాలం అన్నది ఒక బ్లాక్ డేస్ లాగా ప్రజలందరి పలిట జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో నన్న మార్పు వచ్చి చంద్రబాబు నాయుడు గారు కనుక ఒక మంచి పరిపాలన అందించకపోతే వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల కోసం పోరాడుతుంది అని మాత్రం మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎంతసేపు వచ్చిందన్న? ట్వంటీ థర్టీ.